మంథనిలో జరుగుతున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక మాజీ జెడ్పీటీసీ పుట్ట మధుకర్ మతిభ్రమించిన మాటలు మాట్లాడుతున్నారని బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు తిరుపతి యాదవ్, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రొడ్డ బాపు, డివిజన్ యువజన కాంగ్రెస్ మాజీ అధ్యక్షులు బల్ల శ్రీనివాస్ అన్నారు. రామగిరి మండలంలోని శ్రీపాద భవన్ ఐఎన్టీయూసీ ఆఫీసులో ఆదివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ మంథని నియోజకవర్గాన్ని రాష్ట్రంలోని అన్ని రంగాల్లో అగ్రపథంలో నిలపాలన్న దృఢ లక్ష్యంతో ముందు చూపు ప్రణాళికలతో నియోజకవర్గ సమగ్రాభివృద్ధికి మంత్రి శ్రీధర్ బాబు పనిచేస్తున్నారని తెలిపారు. మంత్రి శ్రీధర్ బాబును అభివృద్ధి విషయంలో విమర్శిస్తే పుట్ట మధుకు జనం చేతుల్లో గుణపాఠం తప్పదన్నారు. రామగిరి మండలంలోని రామగిరి కిల్లా అభివృద్ధి విషయంలో, నిధుల విషయంలో విమర్శించడం మధు అవివేకానికి నిదర్శనమని, 10 సంవత్సరాలు అధికారంలో ఉండి రామగిరి కిల్లా సంబంధించి అభివృద్ధి విషయంలో ఒక్కరోజు మాట్లాడని, నిధులు ఇవ్వని అప్పటి టీఆర్ఎస్ ఎమ్మెల్యే పుట్ట మధు సమాధానం చెప్పాలన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రామగిరి కిల్లాని పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలని సంకల్పించారని వెల్లడించారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే రామగిరి కిల్లాకు జాతీయ స్థాయిలో గుర్తింపు, పర్యాటక అభివృద్ధికి గతంలోనే 5 కోట్లు కేటాయింపు జరిగిందని తెలిపారు. విదేశీ పర్యాటకులను ఆకర్షించేలా తెలంగాణలో తొలిసారిగా రోప్వే పర్యాటకంకు అవకాశం వస్తే ప్రతిపాదిత రోప్వేలో రామగిరి కిల్లాకు అవకాశం కల్పించి మంత్రి అభివృద్ధికి కృషి చేశారన్నారు. కాళేశ్వరంలో కమిషన్లు నొక్కిన ఘనత, ఇసుక లారీలతో ఎంతోమంది ప్రాణాలను పొట్టన పెట్టుకుని శవాలపై పేలాలు ఏరుకున్నట్లుగా వారి ప్రాణాలకు వెలకట్టి కాసులకు కక్కుర్తిపడి రక్తపు కూడు తిన్న నీచపు చరిత్ర మంథని ప్రజలెవరూ ఇంకా మర్చిపోలేదని మధుకర్కు గుర్తు చేశారు. మంత్రి శ్రీధర్ బాబు ఇప్పటికే చిన్న కాళేశ్వరానికి 2000 కోట్లకు పైగా, మంథని పట్టణం రింగు రోడ్డుకు 130 కోట్లు, మంథని గోదావరి నదిపై వంతెన నిర్మాణానికి 120 కోట్లు, కాళేశ్వరంలో పర్యాటక అభివృద్ధికి 115 కోట్లు, మంథని గంగాపురి నుండి ఓడేడు వరకు 60 కోట్లతో డబుల్ రోడ్డు, 50 కోట్లతో మంథనిలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పనులు, ఓడేడు బ్రిడ్జికి 41 కోట్లు, ఖమ్మంపల్లి నుండి ఓడేడు వరకు 30 కోట్లు, 5 కోట్లతో మాస్టర్ ప్లాన్తో రామగిరికి పర్యాటక సిరి, ఎల్మడుగు ఎకో పార్క్ అభివృద్ధికి 2 కోట్లు, గోదావరి నదీ తీరంలో గౌతమేశ్వర ఘాట్ తీరానికి 2 కోట్లు. ఇంకా ఇలాగే చెప్పుకుంటూ పోతే మంజూరైన నిధుల వరదల లెక్క చెప్తే నీ తల ఎక్కడ పెట్టుకుంటావు, మతిలేని మధుకర్ అని ఎద్దేవా చేశారు.
నువ్వు కూడా శాసనసభ్యునిగా, జిల్లా పరిషత్ చైర్మన్గా పనిచేసిన సందర్భాలలో నిన్నెవరు అట్లా కించపరిచే విధంగా మాట్లాడలేదు. నీకు ఇదొక హితబోధగా ఇంకొకసారి మా నాయకుణ్ణి మర్యాదగా, ఒకవేళ శాసనసభ్యులే అయితే శాసనసభ్యుడే అని మాట్లాడు. మంత్రిగా ఈ రాష్ట్రంలో రాష్ట్ర ప్రజలందరి కొరకు దాదాపు 18 నుండి 20 గంటలు పనిచేస్తూ ఉన్నారు. ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఈ రాష్ట్రానికి IT శాఖ మంత్రిగా వివిధ దేశాల నుండి తెలంగాణ రాష్ట్రంలో వేల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో దాదాపు 50,000 పైచిలకు ఉద్యోగాల కల్పన కొరకై కృషి చేసిన ఆ నాయకుడిని విమర్శిస్తే పుట్టగతులు ఉండవని చెప్పని హెచ్చరిక చేస్తా ఉన్నా.
ఈ మీడియా సమావేశంలో కాంగ్రెస్ పార్టీ టౌన్ అధ్యక్షులు కారం సత్యం, ఉమ్మడి కమాన్పూర్ మండలం మాజీ ఎంపీపీలు కోరుకుప్పుల నీరజ, తులసి రామగౌడ్, ఆరెల్లి దేవక్క, కుమరయ్య గౌడ్, మాజీ జెడ్పీటీసీలు ఎల్లె శశిరేఖ రామ్మూర్తి, ఉమ్మడి ముత్తారం మండలం మాజీ జెడ్పీటీసీ మైదం భారతి, వరప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.